నమస్తే అండి. ఈరోజు మనం చిరుధాన్యాల పంటల్లో విలువ జోడింపు ఎలా చేయాలి, కొత్త ఉత్పత్తులను ఎలా తయారు చేయాలనే విషయంపై మనము చర్చించుకుందాము. చిరుధాన్యాలు అనేది నేను కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చిరుధాన్యాలు అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది సహజ సిద్ధంగా తక్కువ యాజమాన్య పద్ధతిలో మనం పండించుకునే పంటలు అన్నమాట. జొన్నలు, రాగులు, సజ్జలు, అరికలు, సామలు, కొర్రలు, అంటుకొర్రలు ఇటువంటి వాటిని అన్నిటిని కలిపి మనం చిరుధాన్యాలు అంటారు. కొత్తగా ఇప్పుడు వీటిని న్యూట్రీ సీరియల్స్ అని కూడా అంటున్నారు. ఈ పూర్వం మన పెద్దలు ఎక్కువగా వీటిని ఎందుకు పండించేవారంటే ఇది వర్షాధారం లేని ఎడారి ప్రాంతాల్లో వీటిని పండించుకోవచ్చు, తక్కువ ఖర్చుతో వీటిని పండించుకోవచ్చు, పంట కూడా చాలా త్వరగా మన చేతికి వస్తుంది కాబట్టి అప్పట్లో దీన్ని బాగా పండించేవాళ్ళు. అంతేకాకుండా వీటిని కాయ కష్టం చేసే శ్రమజీవులు వీటిని అంబలిగా కాసుకొని కానీ, రొట్టెలుగా తయారు చేసుకొని కానీ, లేకపోతే అన్నం రూపంలో కానీ తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే హరిత విప్లవం వలన కానివ్వండి, లేకపోతే చౌక ధర దుకాణాల్లో మనకు దొరికే బియ్యము, గోధుమల వలన కానీ చిరుధాన్యాలు తినటం అనేది చాలా తగ్గిపోయింది. కానీ ఇప్పుడు వ్యవసాయంలో చాలా మార్పులు వస్తున్నాయి. ఎక్కువ సంవత్సరం ఒకటే పంటగా మనం సాగు చేయటం వల్ల ఏమవుతుందంటే భూమి సారం తగ్గిపోతుంది. ఈ భూసారం తగ్గిపోవటం వల్ల చాలా ప్రతికూల పరిస్థితులు మనకి ఏర్పడుతున్నాయి. పంటకు అయ్యే ఖర్చు ఎక్కువైపోతుంది. అందుకని అందరూ చిరుధాన్యాల్ని పెంచండి, ఎందుకంటే తక్కువ ఖర్చుతో మనకి ఎక్కువ లాభాలను పొందొచ్చు అని చెప్పి అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఆదాయం ఇచ్చే పంటల లాంటి పత్తి, మొక్కజొన్న వీటన్నిటికీ మనకి నీరు ఎక్కువ అవసరం అవుతుంది. కానీ ఈ చిరుధాన్యాల పంటలను కానీ పండించాలంటే మనం నీరు చాలా తక్కువ అవసరం అవుతుంది కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో వర్షాధార ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఈ చిరుధాన్యాల్ని మనం పండించుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఈ చిరుధాన్యాలు అనేది పదివేల సంవత్సరాల నుంచి కూడా మన భారతదేశంలో పండిస్తూ ఉన్నారు. మన భారతదేశంలోనే అరవై కన్నా ఎక్కువ రకాలైన చిరుధాన్యాలు పండిస్తున్నారు. బట్ ఇప్పుడు కేవలం ఎనిమిది రకాల చిరుధాన్యాలు మాత్రమే ఎక్కువగా మనం చూస్తా ఉన్నాం. అవి ఏమిటంటే జొన్న, కొర్రలు, సామలు, అరికలు, సజ్జలు, ఊదలు, రాగులు, వరిగలు. ఈ ఎనిమిది రకాల పంటలు మాత్రం మనం భారతదేశంలో ఎక్కువగా పండిస్తా ఉన్నారు. ఎందుకు ఈ చిరుధాన్యాలకు ఇంత ప్రాముఖ్యత ఏర్పడిందంటే చిరుధాన్యాలు అధిక మొత్తంలో అవసరమైన మాంసకృతులు కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన అవి మనకి వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వరి, గోధుమలతో పోల్చుకుంటే ఈ చిరుధాన్యాల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వలన ఏంటి లాభం అంటే ఎవరైనా సరే డయాబెటీస్ తో బాధపడే వాళ్ళకి ఈ షుగర్ లెవెల్స్ అనేవి చాలా బాగా మెయింటైన్ అవుతాయి అన్నమాట. అందువల్ల చిరుధాన్యాలకి చాలా ప్రాముఖ్యత ఎక్కువ ఉంది. అంతేకాకుండా కొన్ని రకాల చిరుధాన్యాలు సజ్జలు తీసుకోండి, అటువంటి వాటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. దాదాపుగా పాలతో పోల్చుకోవచ్చు రాగిలో రాగిలో కాల్షియం చాలా అధికంగా ఉంటుంది. ఈ అధిక కాల్షియం మనకి ఎందుకు అవసరం అంటే మన ఎముకల్ని చాలా దృఢంగా చేసుకోవడానికి కాల్షియం చాలా అవసరము. అంతేకాకుండా ఇప్పుడు జొన్నలు, అంటుకొరలు, ఊదలు ఇటువంటి వాటిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ లేకపోతే విటమిన్లు కానీ మనకి చాలా ఎక్కువగా అవసరమైన ఫైటోన్యూట్రియంట్స్ కానీ లేదా ఫైబర్ పీచు పదార్థం కానీ చాలా ఎక్కువగా ఉండటం వలన ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా సమతుల ఆహారంగా మనం చెప్పవచ్చు అనమాట. డయాబెటీస్ కానివ్వండి, లేకపోతే హృదయ రోగాలు కానీ ఇటువంటి వాటి అన్నిటి నుంచి కూడా మనం కాపాడుకోగలుగుతాం. విలేజెస్ లో చూస్తే కనుక పిల్లల్లో చాలా కుపోషణ అనేది కనిపిస్తూ ఉంది. ఆ కుపోషణను తగ్గించాలంటే ఈ చిరుధాన్యాలను కనుక మనము తినటం అలవాటు చేస్తే తగినంత పోషకాహారాన్ని మనం వాళ్ళకి అందించవచ్చు అనమాట. ఈ చిరుధాన్యాలను ఎందుకు మనం తినడం తగ్గిపోయింది అంటే ఒక్కొక్క కారణం ఏం చెప్పవచ్చు అంటే దీన్ని ప్రాసెసింగ్ చేసుకోవడం చాలా కష్టం. ప్రతి ఊర్లో ఒక రైస్ మిల్లు ఉంటుంది, లేకపోతే గోధుమ పిండి పట్టించే మిల్లు ఉంటుంది. కానీ చిరుధాన్యాలు ప్రాసెసింగ్ చేసే మిల్లు మనకి ఎక్కడ కనిపించవు. అది కూడా ఒక రీజన్. ఎందుకంటే కొన్ని చిరుధాన్యాలు ఉన్నాయి, మైనర్ మిల్లెట్స్ అంటాం, అరికెలు కానీ లేకపోతే అటువంటి వాటిల్లో పొట్టు తీయకుండా మనం వాటిని తినలేము. సో పొట్టు తీయాలంటే అది చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట. అందుకని ఈ చిరుధాన్యాలను తినటం అనేది చాలా తగ్గిపోయింది. మనము ఈ చిరుధాన్యాలను కనుక తినాలి అంటే మనం ఎలా అయితే గోధుమలతో కానీ వరితో కానీ రకరకాల పదార్థాలు తయారు చేసుకుని తింటాం, రొట్టెల్లా కానీ అటుకులలాగా కానీ లేకపోతే వివిధ రకాల పదార్థాలు ఎలా తయారు చేసుకుంటామో అలాగే వీటిని తయారు చేసుకునే విధంగా వాటిని చేయాలంటే చిరుధాన్యాల్ని మనం ఖచ్చితంగా ప్రాసెసింగ్ చేయాలన్నమాట. ప్రాసెసింగ్ చేస్తే మనం తినడానికి కన్వీనియంట్ గా చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనిలో విలువను జోడించవచ్చు. అంటే మనము దాని విలువను జోడించటం వల్ల రైతుకి అదనపు ఆదాయాన్ని కూడా మనం ఇవ్వవచ్చు అనమాట. అందుకని చిరుధాన్యాల్ని మనం ప్రాసెసింగ్ చేసుకోవాలి. ఈ చిరుధాన్యాలను ప్రాసెసింగ్ చేసుకోవాలంటే ముందు మనం శుభ్రం చేసుకోవాలి, తర్వాత వాటిని పొట్టు తీయాలి, వాటిని కన్వీనియంట్ గా రవ్వగా కానీ లేకపోతే పిండిగా మార్చుకున్న తర్వాతే రకరకాల పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు. ఈ తయారు చేసుకోవడానికి ఇప్పుడు మనం శ్రమ తగ్గించడానికి రకరకాల యంత్రాలు అవైలబుల్ గా ఉన్నాయి. రకరకాల యంత్రాలు ఇక్కడ మన విశ్వవిద్యాలయంలో ఉన్న మిల్లెట్ ప్రాసెసింగ్ ఇంక్యుబేషన్ సెంటర్ లో కూడా పెట్టామన్నమాట. అలాగే ఇప్పుడు కనుక ఈ స్లైడ్ లో మీరు చూస్తే ఇవన్నీ ప్రైమరీ ప్రాసెసింగ్ చేసుకోవాల్సిన మిషనరీ అంటారు అనమాట. అంటే తొలుత శుభ్రం చేసుకొని డీహల్లింగ్ చేసుకోవడం అవసరమైన మెషిన్స్ అన్ని ఇక్కడ పెట్టబడి. ఫస్ట్ మెషిన్ వచ్చి గ్రేడింగ్ అంటాం. అంటే గ్రేడింగ్ అంటే మనము పొలం నుంచి తీసుకొచ్చుకున్నప్పుడు ఆ ధాన్యంలో అంత చెత్త అంతా ఉంటుంది, అంటే గడ్డి అవన్నీ రాళ్ళు రప్పలన్నీ ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసుకొని గ్రెయిన్ పరిమాణం ప్రకారం గ్రేడ్ చేసుకోవడానికి క్లీనింగ్ అండ్ గ్రేడింగ్ యంత్రం పనిచేస్తుంది. దీని తర్వాత డీస్టోనర్లో కనుక మనం వేస్తే అందులో ఉన్న రాళ్ళు రప్పలన్నీ కూడా శుభ్రంగా తొలగించబడతాయి. చిరుధాన్యాల పైన ఏడు రకాల పొరలు పొట్టు ఉంటుంది అనమాట. అది కనుక మనం తింటే మనకి అరగదనమాట. అందుకని దానిపైన మనం పొట్టు తీసి తర్వాతే దాన్ని పిండిగా మార్చుకొని దాన్ని మనం ఉపయోగించుకోవాలి. సో దానికి డీహల్లర్ యంత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ డీహల్లింగ్ చేసిన తర్వాత ధాన్యం ఏమైతే ఉందో దాన్ని పిండిగా మార్చుకోవచ్చు, లేదా మనం రవ్వగా కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ చిరుధాన్యాల్లో రెండు రకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, మేజర్ మిల్లెట్స్ అంటాం, మైనర్ మిల్లెట్స్ అంటాం. మేజర్ మిల్లెట్స్ అంటే జొన్నలు, రాగులు, సజ్జలు మేజర్ మిల్లెట్స్ అంటాం అనమాట. వాటిని శుభ్రం చేయటం కానీ గ్రేడింగ్ చేయటం చాలా ఈజీ. కానీ మైనర్ మిల్లెట్స్ ఏమంటే అరికలు, కొర్రలు అట్లాంటి వాటిని మనము శుభ్రం చేయాలంటే వాటికి స్పెషల్ యంత్రాలు కావాలి. వాటికి కూడా ఇప్పుడు యంత్రాలు అవైలబుల్గా ఉన్నాయి. మైనర్ మిల్లెట్స్ శుభ్రం చేసుకోవడానికి పనికొచ్చే ఈ యంత్రాలు ఇప్పుడు మీరు ఈ డిస్ప్లే చూడొచ్చు. వీటిలో కూడా గ్రేడింగు, క్లీనింగ్ యంత్రము, అలాగే డీహల్లింగ్ యంత్రం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి స్పెషల్గా మైనర్ మిల్లెట్స్ శుభ్రం చేసుకోవడానికి పనికొచ్చే యంత్రాలు అనమాట. సో గ్రేడింగ్ అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చెప్పాను. చిరుధాన్యాల గ్రేడింగ్ యంత్రంలో ఏం చేస్తామంటే ఒకే పరిణామం కలిగిన చిన్న చిన్న గింజల్ని వేరు చేసి వాటిని శుభ్రం చేసి వాటిని వివిధ రకాల పదార్థాలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తాం. రైతులు కొంతమేర అదనంగా ఆదాయం పొందటానికి ఈ చిన్న గ్రేడింగ్ మెషిన్ పెట్టుకున్నా సరే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో రెండోది డీహల్లింగ్. పాత రోజుల్లో అయితే డీహల్లింగ్ చేయాలంటే మనము రోట్లో దంచి కానీ లేకపోతే తిరగలతో చేసి కానీ అది చాలా శ్రమతో కూడుకున్న పని. కానీ ఇప్పుడు డీహల్లింగ్ చేసుకోవాలంటే ఈ క్లీనింగ్ చేసిన ఏవైతే ధాన్యం ఉందో దాన్ని డీహల్లర్లో వేస్తే నీట్గా పొట్టు తీసేసి మనకి శుభ్రమైన గింజలను ఇస్తుంది. అందుకని ఈ డీహల్లర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు యంత్రాలను కనుక మనము కొత్తగా ఏం చెప్తున్నారంటే ఫామ్ గేట్ ప్రాసెసింగ్ అంటున్నారు. అంటే మనం పొలం వద్దనే ఈ రెండు చిన్న యంత్రాలను కనుక మనం పెట్టుకొని అక్కడే వ్యవసాయ క్షేత్రంలో కనుక మనం ప్రాసెసింగ్ చేసి శుభ్రం చేసి ఆ ధాన్యాన్ని కనుక మనము అమ్మితే అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. అందుకే కమ్యూనిటీ స్థాయిలో ప్రాసెసింగ్ యూనిట్ని కానీ లేకపోతే వ్యవసాయ క్షేత్రం వద్దనే మీరు చిన్న ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకోవాలంటే దాదాపుగా రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. చాలా చిన్న మిషన్స్, రెండు మూడు మిషన్స్ ఒక చిన్న ట్రాక్టర్లో పెట్టుకుని కూడా ఏ పొలం దగ్గర కావాలంటే ఆ పొలం దగ్గర తీసుకొని వెళ్ళి దాన్ని ప్రాసెసింగ్ చేసి ధాన్యాన్ని కనుక మీరు అమ్ముకుంటే మీకు అధికంగా ధర వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ క్లీన్ చేసిన ఏవైతే ధాన్యం ఉందో దాన్ని ఫర్దర్ గా మనం ప్రాసెస్ చేసుకొని రకరకాల పదార్థాలు తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పాను కదా, జొన్న పిండి కానీ రాగి పిండి కానీ అట్లా పిండిలుగా తయారు చేసి దాన్ని ప్యాక్ చేసన్నా మనము సేల్ చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు మనకు అంతకుముందు రాగి జావా తయారు చేసుకోవడం అందరికీ తెలుసు. రాగులు ఎలా అయితే మొలకెత్తిస్తున్నామో అలాగే అన్ని చిరుధాన్యాన్ని చక్కగా మొలకెత్తించి లైట్గా రోస్ట్ చేసేసుకొని రోస్టర్లో దాన్ని పిండిగా మార్చి కనుక మనము జావగా తాగితే చాలా బలమైన ఆహారం అనమాట. సో అలాంటివి కూడా తయారు చేసి చిన్న ప్రాసెసింగ్ యూనిట్లు ఇట్లాంటివి పెట్టుకొని మనం అలాంటివి తయారు చేసి కూడా సేల్స్ చేసుకోవచ్చు. సో పిండిని మనం ఎలా తయారు చేసుకోవచ్చు మీకు అందరికీ తెలుసు. ముందుగా గ్రేడింగ్ చేసి శుభ్రం చేసి డీహల్లింగ్ చేసిన చిరుధాన్యాన్ని అయినా సరే మనం చక్కగా పిండి పట్టించుకొని దాన్ని జల్లెడ పట్టించి షిఫ్టర్లో కనుక మనం జల్లిస్తే మనకి కావాల్సిన పిండి తయారవుతుంది. ఆ పిండితో మనం రొట్టెలు తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ అధునాతన కొత్తగా తయారు చేసే ఉత్పత్తులు ఎలాంటివి అంటే బేకరీ ఉత్పత్తులు, బ్రెడ్లు కానీ లేకపోతే బిస్కెట్స్ కానీ అలాంటివి తయారు చేయాలన్నా కూడా పిండి చాలా ఫైన్గా ఉండాలి. అందుకని మనం ఈ పిండి యంత్రాన్ని ఉపయోగించి, ఈ షిఫ్టర్ని ఉపయోగించి చక్కగా మంచిగా పిండి తయారు చేసుకుంటే అధునాతన ఉత్పత్తులు కూడా మనం తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ శుభ్రం చేసిన గ్రెయిన్స్ నుంచి మనము రవ్వ కూడా తయారు చేసుకోవచ్చు. ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ రవ్వ మనము ఇడ్లీ తయారు చేసుకోవడానికి కానీ లేకపోతే ఉప్మా తయారు చేసుకోవడానికి కానీ మనము రవ్వను ఉపయోగించవచ్చు. రెండు రకాల రవ్వలుగా తయారు చేయవచ్చు. దాన్ని సన్న రవ్వ లేకపోతే ముతక రవ్వ అంటాము. ఈ ఇడ్లీ రవ్వ మనకి సన్నగా కావాలి, అట్లా కాకుండా కిచిడీ లాగా కానీ లేకపోతే వేరే పదార్థాలు తయారు చేసుకోవాలంటే కొంచెం ముతక రవ్వ అవసరం అవుతుంది. మనము రవ్వ తయారు చేసిన తర్వాత దాన్ని షిఫ్టర్లో వేసి చక్కగా సన్న రవ్వ విడిగా జల్లించుకోవాలి, ముతక రవ్వ విడిగా జల్లించుకొని దాన్ని చక్కగా ప్యాకింగ్ చేసుకోవడం మనం చిన్న యూనిట్ పెట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. పిండి రవ్వలే కాకుండా అటుకులు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కనుక చూస్తే రైస్ అంటే ప్యాడీ తోటి మనం అటుకులు తయారు చేసుకుంటాము. అదే విధంగా మనం అన్ని రకాల చిరుధాన్యాలతో కూడా అటుకులను తయారు చేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే చాలా పోషక విలువ అధికంగా ఉంటుంది ఈ అటుకులు తయారు చేసుకుంటే. ఈ అటుకులు తయారు చేయాలంటే మనము వాటిని నానబెట్టాలి. నానబెట్టి తర్వాత నీరు తీసేసి కొంచెం ఎండపెట్టి వాటిని లైట్గా రోస్ట్ చేసేసి యంత్రాల్లో వేస్తే చక్కగా మనం అటుకులు తయారు చేసుకోవచ్చు. ఈ అటుకుల్ని తయారు చేసే యంత్రాలను ఎడ్జ్ రన్నర్ లేకపోతే రోలర్ ఫ్లేకింగ్ మెషిన్స్ అంటాము. అవి కూడా ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మనము ఈ చిరుధాన్యాలతో రకరకాల అటుకులను మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కనుక చూస్తే ఫోటోలో ఈ తొమ్మిది రకాల చిరుధాన్యాలతో తయారు చేయబడిన అటుకులు ఉన్నాయి అన్నమాట. మిగతా అటుకులతో కూడా పోల్చుకుంటే చాలా ఎక్కువగా ఐరన్ కానీ కాల్షియం కంటెంట్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ అటుకుల్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్గా తీసుకోవచ్చు, లేకపోతే పోహాలా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఉప్మాలా తయారు చేసుకోవచ్చు. మన రెగ్యులర్ అటుకుల బదులు ఇవి తీసుకుంటే మనకి అధిక పోషకాలు లభిస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయో ఇట్లా నీట్గా మనం ప్యాకింగ్ చేసి మన మార్కెట్లో అమ్ముకుంటే అధిక లాభాలని మనం పొందవచ్చు. యాజ్ it ఈస్గా దాన్ని రైస్ లాగా మనం ప్యాక్ చేయొచ్చు, లేకపోతే పిండిలుగా మార్చి ప్యాకింగ్ చేసి అమ్మొచ్చు, లేకపోతే మాల్స్గా తయారు చేయొచ్చు, రవ్వలుగా తయారు చేయొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మార్కెట్లో కనుక చూస్తే మనకి మల్టీగ్రెయిన్ ఫ్లవర్కి చాలా డిమాండ్ ఉంది. అంటే నాలుగైదు రకాల చిరుధాన్యాలు కలిపి ఒకటే పిండిగా పట్టిస్తున్నారు. సో ఆ మల్టీగ్రెయిన్ ఫ్లవర్ కూడా మనకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. అలా కూడా తయారు చేసి మనము అమ్మవచ్చు అనమాట. సో ఇవన్నీ తెలిసిన ప్రోడక్ట్స్. కానీ విలువ ఆధారిత ఆధునిక ఉత్పత్తులు కూడా కొన్ని చిరుధాన్యాలతో మనం తయారు చేయొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాము. కోల్డ్ ఎక్స్ట్రూడెడ్ ప్రోడక్ట్స్ అంటాం. అంటే ఇప్పుడు మన కొత్త నవతరం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాస్తా లేకపోతే నూడిల్స్ అలాంటి వాటిని బాగా ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కానీ మన మార్కెట్లో దొరికే పాస్తా కానీ నూడిల్స్ కానీ అవన్నీ కూడా మైదాతో తయారు చేయబడి ఉంటాయి. సో మైదా అనేది ఎక్కువగా తినటం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అదే ప్లేస్లో మనకు కనుక కోల్డ్ ఎక్స్ట్రూడెడ్స్ అంటే మనము నూడిల్స్ కానీ, లేకపోతే పాస్తా కానీ, లేకపోతే వర్మిసెల్లి, వీటన్నిటిని కనుక మనం చిరుధాన్యాలతో తయారు చేసి వాటిని కనుక మనం పిల్లలకి ఇవ్వగలిగితే మనం అధిక పోషక విలువ ఉన్న ఆహారాన్ని మనం ఇవ్వగలుగుతాం అనమాట. సో అన్ని రకాల మిల్లెట్స్తో కూడా మనము ఏవైతే నూడిల్స్ కానీ, పాస్తా కానీ, వర్మిసెల్లి కానీ తయారు చేసుకోవచ్చు. దానికి స్పెషల్ మెషిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. అంతేకాకుండా హాట్ ఎక్స్ట్రూడర్స్ అంటారు. అంటే ఇప్పుడు పిల్లలు కనుక చూస్తే ఐదు రూపాయలు పెట్టి ప్యాకెట్ కొనుక్కొని వస్తున్నారు. అలాంటి పదార్థాలను కూడా, అంటే అవి బయట దొరికేవి జనరల్గా మొక్కజొన్నతో తయారు చేస్తారు. కానీ వాటిని ఇప్పుడు మనము మన చిరుధాన్యాలతో కూడా అటువంటి హాట్ ఎక్స్ట్రూడేట్స్ లేకపోతే కుర్కరీలను తయారు చేసుకోవడానికి మిషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పోషక విలువలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలకి ఇటువంటి స్నాక్స్ ని అందజేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అంతేకాకుండా మనం ట్రెడిషనల్ గా తయారు చేసుకునే మురుకులు తయారు చేసుకోవచ్చు, లేకపోతే లడ్డూలు కూడా తయారు చేసుకోవచ్చు ఈ చిరుధాన్యాలతో. ఇప్పుడు కనుక చూస్తే ఈ మార్కెట్ లో ఈ బేకరీ ప్రొడక్ట్స్ అంటే బేకరీ ఉత్పత్తులు అంటారు, వీటికి చాలా డిమాండ్ ఉంది. అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు కేక్స్ తింటాము, బ్రెడ్ తింటాము, రెడీగా అవైలబుల్ గా ఉంటుంది మార్కెట్ కాబట్టి వీటి మీద ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు. కానీ బయట మనం దొరికే బ్రెడ్స్ కానీ కేక్స్ కానీ ఏవైనా సరే అవన్నీ కూడా మైదాతో తయారు చేస్తారు. కానీ ఆ మైదా బదులు మనం కనుక మిల్లెట్ ని కొంత భాగమైనా రీప్లేస్ చేసి మనం ఈ పదార్థాలను తయారు చేసుకుంటే హెల్త్ కి మంచిది, అలాగే మనకి అధికంగా పోషక విలువలు దొరుకుతాయి. అందుకని మనం మిల్లెట్ తో తయారు చేసుకోవచ్చు. ఈ బేకరీ ఉత్పత్తులు మనం తయారు చేయాలంటే కొన్ని మెషిన్స్ మనకు కావాలి. వాటిని అవెన్ కానీ, లేకపోతే ప్లాంటరీ మిక్చర్స్, లేకపోతే కేక్ డ్రాపింగ్ మెషిన్, లేకపోతే బిస్కెట్ డ్రాపింగ్ మెషిన్, ఇవన్నీ కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్న మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ లో ఉన్నాయి. ఇటువంటివే చిన్నవి కూడా మెషిన్స్ దొరుకుతాయి మనకి. ఇలాంటి చిన్న మెషిన్స్ తీసుకొని ఒక చిన్న యూనిట్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకొని, ఒక ఎస్హెచ్జి గ్రూప్ కలిసి చిన్న యూనిట్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకొని చక్కగా మనం ఈ ప్రోడక్ట్స్ ని తయారు చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా చిరుధాన్యాలతో తయారు చేసిన రకరకాల బిస్కెట్స్ అన్నమాట. అంటే కొర్ర బిస్కెట్లు, జొన్న బిస్కెట్లు, రాగి బిస్కెట్లు, ఈ వీటితో కాంబినేషన్ లో మనము కొబ్బరి వేయొచ్చు. అట్లా రకరకాల బిస్కెట్స్ తయారు చేసుకొని మన మార్కెట్ లో ఇట్లా ప్యాకింగ్ చేసి చక్కగా అమ్మవచ్చు. అందరూ టైం లేకుండా ఉన్నారు కాబట్టి మనం ఇన్స్టెంట్ మిక్సెస్ అంటే దోశ మిక్స్ కానీ, ఇడ్లీ మిక్స్ కానీ, లేకపోతే కిచిడి మిక్స్, ఇట్లాంటి ఇన్స్టెంట్ మిక్స్ కూడా తయారు చేసి మనం మార్కెటింగ్ చేయగలిగితే వీటికి చాలా మార్కెట్ లో డిమాండ్ ఉంది. ఈ అన్ని చిరుధాన్యాలతో కూడా మనం ఇట్లాంటి ఇన్స్టెంట్ మిక్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం millet processing and incubation centre గురించి చెప్తాను. ఇప్పుడు మీరు ఏదైతే చూసారో ఇవన్నీ ప్రోడక్ట్స్ ఈ millet processing and incubation centre లో పరిశోధన చేసి ఈ ఉత్పత్తులన్నీ కూడా తయారు చేసి వ్యాపారీకరణ చేయబడినవి అనమాట. ఈ టెక్నాలజీస్ అన్ని కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. మీరు కనుక ట్రైనింగ్ కావాలంటే, ఏదైనా ఒక గ్రూప్ ట్రైనింగ్ కావాలి, మేము ఇట్లాంటి చిన్న వ్యాపారం పెట్టుకుందాం అనుకుంటే మమ్మల్ని సంప్రదించి వీటన్నిటిలో కూడా ట్రైనింగ్ ఇస్తాము. అలాగే మీకు ఈ టెక్నాలజీ కూడా మీరు తీసుకోవచ్చు, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అంటాము, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్న మెషిన్స్ కూడా మీరు ఉపయోగించి తయారు చేసుకొని ప్రోడక్ట్స్ మీరు బయట అమ్మవచ్చు. ఇట్లాంటి సర్వీసెస్ అన్ని కూడా మేము millet processing and incubation centre లో ఇస్తున్నాము. అందుకనే రీసెంట్గా మాకు మినిస్టర్ ఆఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు ఇంకా కొత్త ప్రాజెక్ట్ ఇచ్చారు, కొత్త ఎక్విప్మెంట్స్ పెట్టుకోవడానికి. ఎందుకంటే మా సేవలు పదిహేను సంవత్సరాల నుంచి గుర్తించి బాగుందని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు ఇంకా కొత్త మిషనరీ కూడా ఇచ్చారు. ఇవి హయ్యర్ కెపాసిటీ అనమాట. సేమ్ ప్రోడక్ట్స్ మీరు తయారు చేసుకోవచ్చు. ఈ సర్వీస్ ని కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. మేము ట్రైనింగ్ ఇచ్చిన రకరకాల ఫార్మర్స్ గ్రూప్స్ ఇవి. వీళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర కొన్ని అంటే కొత్తగూడెంలో ఒక చోట, పాలెము ఇట్లాంటి చోట వారు మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని చిన్న ప్రాసెసింగ్ యూనిట్స్ ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇది కూడా ఎస్ఎస్జి గ్రూప్ ఒకటి. వాళ్ళు సంగారెడ్డి నుంచి వచ్చి మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని వెళ్ళి ఒక చిన్న యూనిట్ ని ఎస్టాబ్లిష్ చేసుకొని ఇప్పుడు వాళ్ళు దాన్ని చక్కగా సక్సెస్ఫుల్ గా రన్ చేసుకుంటున్నారు. ఇలా మీరు కూడా ట్రైనింగ్ తీసుకొని వెళ్ళి చిన్న యూనిట్స్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకొని మీరు మంచిగా ఆదాయాన్ని పెంచుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మా మిల్లెట్ సెంటర్ నుంచి చిరుధాన్యాల బిస్కెట్స్ మేము రకరకాల సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు కూడా మేము సప్లై చేస్తున్నాము. స్టూడెంట్స్ కూడా మేము ట్రైనింగ్ ఇస్తాము. రెండు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు. అంతేకాకుండా రైతులకు శిక్షణ ఇస్తాము, సహాయక బృందాలకు కూడా శిక్షణ ఇస్తాము. కొత్తగా ఎవరన్నా వ్యాపారం పెట్టుకోవాలంటే, అంటే అంకుర సంస్థలు అంటారు కదా, వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి మా దగ్గర వాళ్ళ టెక్నాలజీస్ తీసుకొని వాళ్ళు కొత్తగా వాళ్ళ సంస్థలను కూడా పెట్టుకోవచ్చు.